మరి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు నమస్తే మేడం ప్రముఖ సైకి ఆర్టిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ సో శ్రీకాంత్ గారు ఆయన సమస్యతో వరకు వచ్చారండి ఆయనకు న్యాయం కావాలని చెప్పేసి అసలు అతని సమస్య ఏంటి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం నమస్తే అండి శ్రీకాంత్ గారు ఎక్కడ నుంచి వస్తున్నారు అనిత ఫేస్బుక్ లో పరిచయం ఓ ఫేస్బుక్ లో మంచిగా ఫ్రెండ్ ఫ్రెండ్ గా అయిపోయాం ఫస్ట్ ఇద్దరు క్లోజ్ అయిపోయాయి మంచిగా ఓకే ఆ ప్రతిదీ షేర్ చేసుకుంటా ఉన్నాం ఎన్ని ఇయర్స్ నుంచి అండి 2 ఇయర్స్ నుంచి మేడం ఓకే సో అయితే మేము ఇద్దరు మంచిగా ఫ్రెండ్షిప్ క్లోజ్ అయిపోయింది ఒకరికొకరు మంచిగా మాట అర్థం చేసుకున్నారు చక్కగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నారా లేదండి చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది ఓకే సో చాటింగ్ చేసుకుంటున్న సమయంలో వాళ్ళ అమ్మగారు వాళ్ళు తను చాట్ చేసుకుంటున్న సమయంలో బయటికి వెళ్ళాల్సి వచ్చి ఆ ఫోన్ అక్కడ పెట్టేసి ఆ చాటింగ్ అలాగే ఉంచేసి వెళ్ళిపోయింది బయటికి వాళ్ళ మమ్మీ వాళ్ళు చూశారు సో అది చూసిన తర్వాత తనకేం చెప్పకుండా త్వరగా పెళ్లి చేయాలా బయటికి వెళ్ళిపోతుంది పాప చాలా డిస్టర్బెన్స్లో ఉందనేసి వాళ్ళు గ్రహించి తనకి అర్జెంట్గా పెళ్లి చేయాలని చెప్పారు వాళ్ళ మమ్మీ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటుంటే ఆ సమయం వినేసి ఇలా ఇలా జరుగుతుంది ఏం చేయాలని నాకు చెప్పింది సో నేనేం చేసానంటే సరే ఇది మరి మనం ఇద్దరం క్లోజ్ అయిపోయాం కదా ఒకరిని ఒక అర్థం చేసుకుంటున్నాం మనం అంటే నాకు ఇష్టం కదా నేను అంటే నీకు ఇష్టం కదా క్లోజ్ అంటే మీ మీనింగ్ ఏంటి అదేనండి ఒకరు విడిచి ఒకరు రెండు లేకపోతున్నాం ప్రస్తుతానికి అంటే మానసికంగానే శారీరకంగానే మానసికంగా ప్రస్తుతానికి అయితే అలాగే అప్పటికి అప్పటికే ఆ సమయంలో ఇద్దరు బయటికి రావాలని నిర్ణయించుకున్నాం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అవునండి అదే ఎందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పించుకుంటే సరిపోయేది కదా సో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అప్పుడు ట్రై చేశారా మీరు చేసామండి ఫస్ట్ ఓకే చెప్పండి ఆ సమయంలో బయటికి రావాల్సి వచ్చింది పెళ్లి చేసుకున్నాం కొన్ని రోజులు బాగున్నాం మేడం మీరు వర్కింగ్ ఏం చేస్తూ ఉంటారు వర్కింగ్ మేడం ఓకే అమ్మాయి ఆమె కూడా జాబ్ చేస్తుంది జాబ్ చేస్తుంది ఓకే పెళ్లి అయిన తర్వాత పెద్దవాళ్ళకి తెలుస్తుంది ఇరువైపులు మీరు ఈ కారణం చేత బయట పారిపోయారని చెప్పి మీరు పెళ్లి చేసుకున్నట్టు తెలుసా తెలిసింది సార్ తెలిసింది ఎక్కడో దూరంగా వేరే ఊర్లో ఉండేవారు గుంటూరులో నేను హైదరాబాద్ వచ్చాం సార్ హైదరాబాద్ వచ్చారు రైట్ ఓకే తర్వాత చెప్పండి పర్లేదు కంగారు పడకండి చెప్పండి ఆ సమయంలో మేము ఇద్దరం వాళ్ళ అమ్మ నాన్నకు తెలియపరిచాము పెళ్లి చేసుకున్నామనేసి సో వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకున్నారు సరే మరి ఒక రోజు వచ్చిపోండి అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది అలా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము అంత పుస్తకం ఏదో పెళ్లికి అడిగితే ఒప్పుకునే వాళ్ళు కదా అలా జరగలేదు మేడం కొన్నాళ్ళు గ్యాప్ వచ్చేసింది పెళ్లి తర్వాత రమ్మన్నారా ఓకే ఆ సమయంలో ఇంకా వెళ్ళాల్సి వచ్చింది వెళ్ళాము వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు మేమిద్దరం హ్యాపీగా ఉన్నాం ఆ మధ్యలో సమస్యలుగా తనకు ప్రెగ్నెంట్ అయింది సమస్య సమస్య అంటే తను ప్రెగ్నెంట్ అయిన తర్వాత సమస్య మొదలైంది ఆ సమయంలో తను నాకు తెలియకుండా నన్ను టార్చర్ చేసేది అంటే ఎలాగా అంటే నువ్వు ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నావు నా ఫోన్ ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోతున్నావు ఇలా బాగా మాట్లాడుతూ టార్చర్ చేస్తుంది అలా ఏంటి లేదు నువ్వు కావాలంటే నా చార్ట్ తీసుకో చూసుకో అనేసి నేను తనకి ఫోన్ ఇచ్చాను నా ఫోన్ కూడా తనకి చూపించాను కానీ అయినా నమ్మదు ఇలా టార్చర్ అయిన తర్వాత ఆ సమయంలో నేను కూడా ఏం చేయాలో తెలియక తను కూల్ చేయటం స్టార్ట్ చేశాను నువ్వు కావాలంటే నన్ను అనుమానించు మాకు నేనేంటో నీకు తెలిసి కదా ఫస్ట్ నుంచి నువ్వు మధ్యలో అంట కరెక్ట్ కాదు కదా నీకు ఎవరైనా చెప్తున్నారా ఇలాగా లేకుంటే ఏంటి ఇలాగ ఎట్లా నేను తనకు చెప్పడం జరిగింది లేదు లేదు నువ్వు మారిపోయావు అనేసి నన్ను బాగా నీ ఏమైనా ఏం లేదు సార్ జనరల్ గా ఫోన్ మాట్లాడతాను కదా సార్ అదే సమయంలో తన ఫోన్ మాట్లాడడం జరిగింది ఇదంతా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత అవునండి జనరల్ గా ఫోన్ మాట్లాడతాను కదా సార్ మాట్లాడిన తర్వాత అదే సమయంలో తను చేయటంలో ఎంగేజ్ వస్తుంది కదా సార్ సో తన్ని అలా ఆలోచించి చేసుకోండి అలా ఆలోచించగా నన్ను ఎక్కువ అనుమానించడం స్టార్ట్ చేసింది ఏ సమయంలో ఫోన్ మాట్లా ఆ సమయం నుంచి వాట్సాప్ కాల్ చేసి వీడియో ఫోన్ నాకు చెయ్యి నువ్వు ఎక్కడ ఉన్నావు అనేసి ఇలా చేయడం జరిగింది నేను ప్రతిదీ తనకు చెప్పడం జరుగుతుంది తను కాకపోతే అర్థం చేసుకోలేక నా మీద ఇంకా అనుమానం ఇంకా ఎక్కువ చేస్తూ తన ఫ్రెండ్స్ వాళ్ళు ఏదైనా చెప్పటమా వాళ్ళ అమ్మోళ్ళు చెప్పటమా నాకైతే తెలిసేది కాదు తను ఎవరైతే చెప్తున్నారో అదంతా నమ్మేసి నన్ను అనుమానిస్తా ఉంది ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా మేడం నన్ను అనుమానిస్తూ ఉంది సరే నా బర్త్డే వస్తుంది కదా నీ బర్త్డే గిఫ్ట్ ఇస్తాననేసి చెప్పింది చెప్పిన తర్వాత సరే నేను హ్యాపీ ఫీల్ అయిపోయాను నా బర్త్డే కదా సరే ఏం గిఫ్ట్ ఇస్తుంది తెరలేకుండా నన్ను మంచి ఓన్ చేసుకుంటుందేమో ఇవన్నీ మానేసి మంచి ఫ్రెండ్లీగా అవుతుందేమో అనేసి వేస్తుందేమో అనుకున్నాను చేశాను సో అది అలా కాకుండా తను ప్రెగ్నెంట్ అనేది రిమూవ్ చేసేసింది మీకు తెలియకుండా మీ పర్మిషన్ లేకుండా అసలు కొద్దిగానే హింట్ ఇచ్చిందని సర్ప్రైజ్ అదే సర్ప్రైజ్ అంటే స్టెప్ తీసుకున్నప్పుడు తెలియకుండా చేస్తుంది వాళ్ళకి కూడా తెలియకుండా అదే వాళ్ళకు చెప్పలేదు సార్ నాకు ఏ విషయం నేనేమనుకున్నానంటే ఫ్యామిలీతో వాళ్ళు బాగానే ఉన్నారు కదా సో అక్కడ హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతం నాతో మాట్లాడిపోయినా నేను తర్వాత నాతో అని హోప్తో ఉన్నాను ఆ సమయంలో ఏమైందంటే నాకు గిఫ్ట్ ఇస్తుంది అన్నది కదా సరే వాళ్ళందరితో ఫ్యామిలీకి డిస్కషన్ చేసుకొని మంచిగా తను మారుస్తారేమో అనేసి నేను అనుకున్నాను ఆ సమయంలో నాకేం జరిగిందంటే ప్రెగ్నెంట్ వచ్చి నేను హ్యాపీ ఫీల్ అయినా ఆ సమయం ఇప్పుడున్న ప్రొసీజర్ లో చాలా మంది పిల్ల పిల్లలు లేక ఇబ్బంది పడతా ఉంటారు కదా ఫాదర్ కళ్ళ చెదిరిపోయింది అవునండి చాలా వరకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లలు లేక ఎంతో వేదన పడతా నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను నా ఫ్యామిలీ ఒక స్టార్ట్ అవుతుంది వెరీ సాడ్ ఆ సిచ్యువేషన్ లో తను ఇలా చేయటం కరెక్ట్ మరి ఏంటి అయిందన్న ఎందుకు అలా చేస్తుంది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి వేరే వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేయటం జరిగింది ఏమి నమ్మింది ఎవరు చెప్పారు ఏం ఆ పిల్లగడు మంచోడు కాదు బయట తిరుగుతా ఉంటాడు ఇలాగా ఏదైనా వాళ్ళ ఏది చెప్తే ఎవరు ఏది చెప్తే నమ్మేస్తా ఉంటారు ఎప్పుడు మాటలు విని అభాషం చేయించుకుంది నమ్మకం లేకుండా నేనేమనుకున్నా అంటే ఇంకా మారి నా దగ్గరకు వస్తుంది అనుకున్నాను అనుకున్నాను మీరు అలా అనుకున్నారు ఆవిడ రిటర్న్ గిఫ్ట్ ఇంకోటి ఇచ్చింది మీకు సో ఇప్పుడు ఏమంటుంది తను తను నా దగ్గర రాను అంటుంది ఎంత కాలం అయింది అమ్మాయి డెలివరీ కోసం వెళ్ళి అదే ప్రెగ్నెన్సీ అనగానే వెళ్ళింది ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ మేడం ఇప్పుడు వెళ్ళి ఎంత కాలమైంది అయింది సిక్స్ మంత్స్ అవుతుంది సిక్స్ మంత్స్ నుంచి రావట్లేదు ఇప్పుడు మీ భార్య మీతో పాటు రావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చారా నేను అదే ఆశపడుతున్నాం సరే మీ వర్షన్ విన్నాం కాబట్టి మరి వాళ్ళ ఆవిడ ఆనిత గారితో కూడా మాట్లాడదాం హలో అండి అనిత గారు నమస్తే అండి సో మీ వారు చెప్పిందంతా కూడా విన్నారు కదా ఏంటి విషయం ఇప్పుడు మీరు చెప్పండి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తావం ఏంటమ్మా అంటే మేడం ఫస్ట్ మేము మా ఆయన చెప్పినట్టే ఫేస్బుక్లోనే మేము పరిచయం అయ్యాము ఓకే అంతా బాగానే ఉంది అంతా బాగానే ఉన్నాము కానీ ఏంటంటే ఇంట్లో అమ్మ వాళ్ళని కూడా అందరినీ వదిలేసుకొని వచ్చాం కదా అందరు కూడా సరే ఇద్దరు పని చేసుకుందామని నేను అలా కూడా ఒక ప్రైవేటు జాబ్ చేసుకుంటా అలాగే ఇద్దరు వెళ్తా బాగానే ఉన్నాం వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ నుంచి నన్ను బాగానే చూసుకున్నాడు ఇద్దరం కూడా బాగానే ఉన్నాం తర్వాత టూ మంత్స్ ప్రెగ్నెన్సీ నేను ఆయన తర్వాత మధ్యలో ఎప్పుడు అట్లా వెళ్తున్నాడో ఏమో నేను చూడలేదు ఎప్పుడు ఒకరోజు నేను జాబ్ చేసుకొని వస్తున్నా డ్యూటీ నుండి వచ్చేటప్పుడు వేరే అమ్మాయిని బైక్లో ఎక్కించుకొని నాకు ఎదురు వచ్చారు సరే పో మామూలుగా కూర్చుని అంటే నాకు డౌట్ రాదు కదా వేరే అమ్మాయి నేను పట్టుకొని కూర్చుందంటే అది ఎవరైనా ఆడవాళ్ళు ఎవరు తట్టుకోలేం కదా నేను డైరెక్ట్ చూసాను చూసి నిలబెట్టి మాట్లాడాను కూడా నేను నేను మాట్లాడాను ఆపి నేను మాట్లాడాను బైక్ ఆపి నిలబెట్టి నేను మాట్లాడి ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చి దిమ్మి ఆ రోజు ఏం జరిగింది ఆ అమ్మాయి కూర్చున్న అమ్మాయి ఎవరో క్లోజ్ గా కూర్చుంది నేను ఆపి అడిగాను పాప ఆ టయా అడుగుతా ఉంటే మన మనసులు కాదు అమ్మా అబద్ధాలు చెప్పకు నేను బైక్ ఆపి బైక్ నుంచి దిమ్మేసి నేను ఎక్కింటి తీసుకొచ్చాను లిఫ్టే నేను ఇచ్చి